అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. వైఎస్ వారసత్వానికి పోటీ. దివంగత సీఎం రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఇప్పుడు నిట్ట నిలువుగా చీలిపోయిందని చెప్పడానికి ఇసుమంతైన సందేహం అవసరం లేదు. వైఎస్ కుమారుడు జగన్ ఒకవైపు ఉంటే తల్లి విజయమ్మ, చెల్లి షర్మిల, ఇతర బంధువులు మరోవైపు నిలిచారు. వైఎస్ మరణం తర్వాత కుటుంబం మొత్తం జగన్కు అండదండగా నిలిచి వైఎస్ వారసు వారసుడిగా ఆయనను జనం ముందు ప్రొజెక్ట్ చేసింది. జగన్ కాంగ్రెస్తో విభేదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసుకుని కాంగ్రెస్పై యుద్ధం ప్రకటించిన సమయంలో కూడా వైఎస్ కుటుంబం మొత్తం జగన్ వెనకే నిలిచింది. సరే, జగన్ను జనం వైఎస్ వారసుడిగా భావించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఘన విజయాన్ని కట్టబెట్టారు. అయితే జగన్ మాత్రం జనం నమ్మకాన్ని నిలుపుకోలేదు. కష్ట సమయంలో తనకు అండదండగా నిలిచిన తల్లి విజయమ్మ, చెల్లెలు షర్మిలను దూరం పెట్టారు. వైసీపీ అనేది జగన్ చెందిన సొంత కంపెనీ. ఆ పార్టీకి ఒక రాజకీయ సిద్ధాంతం ఉన్నట్లు కనిపించదు. జగన్ తాను ముఖ్యమంత్రి అవ్వాలన్న ఏకైక లక్ష్యంతో ఆ పార్టీని ప్రారంభించారు. అందుకు అప్పట్లో ఆయన కుటుంబము అంతా వంతపాడింది. వైఎస్ అభిమానులు సైతం జగన్ పక్కన నిలబడ్డారు. ఈ విషయంలో అనుమానాలకు తావులేదు. కానీ జగన్ అధికార అందలం అందుకున్న తర్వాత తన వైసీపీ పార్టీలో వైఎస్ బ్రాండ్ను కనుమరుగు చేసి సొంత ఇమేజ్ పెంచుకోవాలని భావించారు. ఈ విషయంలో కూడా ఎవరికీ ఎటువంటి అనుమానాలు లేవు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ తన పెత్తనాన్ని, పార్టీపై ఆధిపత్యాన్ని పదిలం చేసుకోవడానికి అధికారంలో వాటా అడుగు అడుగుతుందన్న భయంతో సొంత చెల్లి షర్మిలను పార్టీ నుంచే కాదు రాష్ట్రం నుంచి కూడా వెళ్ళిపోయేలా పొగబెట్టారు. ఆమెకు మద్దతుగా మాట్లాడారంటూ తల్లి విజయమ్మను కూడా దూరం పెట్టారు. పండగలా జరుపుకోవాల్సిన పార్టీ ప్లేనరీ వేదికగా మేలో డ్రామాకు తెరలేపి తల్లి చేత వైసీపీ గౌరవ అధ్యక్ష పదవికి రాజీనామా చేయించి పంపారు. షర్మిల తెలంగాణలో సొంత పార్టీ పెట్టుకుని రాజకీయాలు చేసినంత కాలం వైఎస్ వారసత్వం విషయంలో షర్మిలను ఎవరూ పరిగణలోకి తీసుకోలేదు. దీంతో వైఎస్ వారసత్వం విషయంలో జగన్కు పోటీ అనేది లేకుండా పోయింది. అయితే ఎప్పుడైతే షర్మిల ఏపీ రాజకీయాల్లోకి అడుగుపెట్టారో అప్పుడే అన్నా చెల్లెళ్ల మధ్య వారసత్వ పోరు షురూ అయింది. ఇటీవల ఎన్నికల్లో జగన్ ఘోర పరాజయాన్ని మూటగట్టుకోవడంతో వారసత్వ పోరులో ఆయన చితికిలబడిపోయారు. ఆ ఎన్నికలలో షర్మిల కూడా విఫలమయ్యారు.
రాష్ట్రంలో ఆ పార్టీ జీరో అకౌంట్ పరిస్థితిలో మార్పు ఏమీ రాలేదు. అయినా రాజకీయంగా షర్మిల జగన్పై పైచేయి సాధించారు. ఇందులో ఎలాంటి సందేహాలకు తావులేదు. పైపెచ్చు రాజకీయంగా వైఎస్ ఎదుగుదలకు, ఆయన ముఖ్యమంత్రి కావడానికి అన్నిటికీ మించి చివరి వరకు ఆయన కొనసాగిన పార్టీలో ఉండటం షర్మిలకు వైఎస్ రాజకీయ వారసత్వ రేసులో ఒక అడ్వాంటేజ్గా మారింది. ఇప్పుడు వైఎస్ జయంతి కార్యక్రమాన్ని ఆమె కాంగ్రెస్ బ్యానర్ కింద నిర్వహించడంతో ఇంకా ఎవరికైనా ఏ మూలనైనా అనుమానాలు మిగిలి ఉంటూ అవన్నీ నివృత్తి అయిపోయాయి. దీంతో వైఎస్ వారసత్వ పోరులో షర్మిల జగన్ను వెనక్కు నెట్టేసి ముందుకు దూసుకుపోతున్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.